Hi friends, welcome back to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికైతే ఈరోజు అయితే మేమైతే బావి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మా స్నూపీ చూడండి చాలా ఇట్లా మొత్తుకుంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు, దాన్ని చూసి అయితే మొత్తుకుంటు దీన్ని అయితే కట్టేసారు. ఏమైతే కడవరు కానీ కట్టేసి సేఫ్టీ కోసం అయితే కట్టేసినారు. ఈరోజు మా బావి దగ్గరనైతే పొలం నాటు వేస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ మేము త్రీ కట్టలు టూ కట్టలు వెళ్ళినాము. అప్పుడు ట్రాక్టర్తో దున్నేటోళ్ళు దున్నేట ఆయన దున్నుతుండు, నాటు వేసేటోళ్ళు వేస్తూనే ఉన్నారనమాట. ఇక మావాడైతే యూరియా మందు ఉంటుంది కదా, అది తీసుకురావడానికి అయితే రూమ్లో అయితే కలిపి పెట్టిరనమాట మా మామయ్య ఇట్లా. దాన్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. ఇట్లా నాటంతా ఒక దగ్గర పోస్తారు కదా, దాన్ని పీకి ఇట్లా కట్టలు కట్టి ఇక అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. మీ బావి దగ్గర మన కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ముందర కూడా మొత్తం నీట్ క్లీన్ అది గ్లవ్ అయితే చేసేసారు మంచిగా. ఇప్పుడు మా మావాడు ఎత్తుకుపోయిండు కదా, ఇప్పుడు నేను కొంచెం యూరియా అయితే తీసుకురమ్మన్నాడు అనమాట మా మామయ్య. మా ఆయన అయితే యూరియా అక్కడికి తీసుకెళ్ళాలి పొలంలో దగ్గరికి. ఇది మా దేవుడు అనమాట. ఇప్పుడైతే ఇగో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అక్కడ లాస్ట్ దాకా. లాస్ట్ దాకా పొలంలో దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా పాప వీడియో తీయమంటే మొత్తం ఫింగర్ అట్ట అడ్డం పెట్టి అయితే తీపిచ్చింది. ఇక మా మామయ్య మొత్తం ట్రాక్టర్ ఆయన దున్నట్టే దున్నుతుండు. ఇంకా ఇది యూరియా బస్సు సగం బస్సు అయితే తీసుకొని వచ్చి ఎండనైతే ఫుల్ కొడుతుంది అనమాట. ట్రాక్టర్ ఆయన దున్నుతుండు. మా వాళ్ళైతే ఇంకా యూరియాని అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా జబ్బాలలో తీసుకొని వచ్చినాం. ఇక మా పాపనైతే పొలంలోకి దిగడానికైతే చూస్తుంది అనమాట. మావయ్య మా మామయ్య అయితే చూడండి మందు అయితే చల్లుతున్నాడు. మా మామ అయితే చాలా గ్రేట్ అనమాట. ఎవరి మీద డిపెండ్ కాకుండా అయితే అన్ని పనులు అయితే చేసుకుంటాడు.
పడేవు.
పొలం
ఓపెన్ చేస్తుండు.
ఆల్మోస్ట్ అయితే టూనో త్రీనో మడిలు వేసి టూ త్రీ మడిలు అయితే వేసి.
మొన్ననే ఓపెన్ చేసాం. ఒకసారి ఇంట్లోకి వెళ్దాం.
అంబిగో స్కూల్ చూడండి, శ్రీ చైతన్య అండ్ అంబిగో రెండు పక్క పక్కనే ఉంటాయి స్కూల్స్ అయితే.
ఇంతకుముందు ఇట్లా పొలం.
ఇక మావాడైతే మందు బస్సుగా చూడండి, అలానేగా మావాడు యూరియా తీసుకొని వస్తున్నాడు. ఇక పొలంలోకి అయితే దిన్ దిగిండు. ఆ ఫస్ట్ మార్నింగ్ వెళ్ళిండు, కొంచెం పని చేసిండు, మళ్ళీ వచ్చిండు అన్నం తినడానికి తీసుకొని వచ్చిండు వాళ్ళ డాడీ. అప్పుడు సైడ్కి అన్ని కట్టలు కట్టేసారు.
ఆడికి ఫుల్ లక్కే లక్కే రెండు ఈడ తిన్నాడు, పై ఇంటి దగ్గర పోయి తిన్నాడు.
అయితే ఇక చూడండి మా పాప కూడా అవి తీసుకొని వచ్చి అక్కడక్కడ పొలంలో మధ్యలో వేయాలన్నమాట. వాళ్ళ డాడీ యూరియాని అయితే అట్లా జబ్బాలు పోయమని అంటున్నాడు అనమాట. అలా డబ్బు ఉంది, డబ్బుతోటి పోయమని వాళ్ళ తాత చెప్పిండంటే వాళ్ళ వాళ్ళ డాడీ అయితే అలానే డబ్బు జబ్బు అయితే ఎత్తుకొని పోయినాడు.
ఇక ఇప్పుడు ఇక మందు అయితే చల్లుతుర్రు. మా వాళ్ళు అయితే హెల్ప్ అయితే చేస్తున్నారు అనమాట. ఇంక అందరూ అయితే నాటు వేస్తున్నారు. అక్కడ ఉన్నారు మడి, ఆ మడి అయిపోయినాక ఈ మడి first one two two complete అయినట్టున్నాయి two మడులు. ఇప్పుడు థర్డ్ అయిపోతుంది. ఫోర్త్ వన్ ఇది దున్ని మందు చల్లి వేయాలన్నమాట. అయితే నారైతే ఇతను వరాలు చేయడానికి వచ్చిండనమాట. వరాలు వేయడానికి స్పెషల్గా ఒక మనిషి అనమాట.
ఈక్వల్ పట్టు, ఈక్వల్ పట్టు.
వరాలు తీయడానికి కావాలి, నారు వేయడానికి కావాలి, మందు వేయడానికి కావాలి.
కింద కొంచెం రెండు ఈక్వల్ పట్టు.
పొలం పనులు అంటే చాలా రిస్క్ పని అనమాట. కాకపోతే ఆనందంగా చేస్తే దాంట్లో నాకు అసలు ఏ పనైనా కష్టమేం అనిపించదు. నాకైతే మా ఆయన అయితే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఏజ్లో అట్లా పొలం పనులు చేయడం అంటే గ్రేటే కదా. ఇంకా మా పాప మొత్తం పూసేసుకుంటుంది. ఇక ఇంకా మా ఆవిడ చూడండి అట్లా దాంట్లో చీర కట్టి అందులో నార వేసుకొని వచ్చి అక్కడిక్కడ పొలంలో మధ్యలో వేస్తే కూలోళ్ళకి అనేది ఒక దగ్గర ఉండకుండా మంచిగా ఉంటుంది అనమాట.
ఇంకా కొంచెం ముందుకంటే వెళ్ళు, ముందుకెళ్ళు.
కొంచెం లేట్ అయినా వాళ్ళు మొత్తుకుంటారు అనమాట, నార లేదు నార లేదని. వాళ్ళు అక్కడ వేస్తున్నా కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇక గుంజుతుంది.
ఆమెనే వేస్తుంది, నువ్వే గుంజుకోవో. ఆమె ఏడమోస్తుంది.
మా పాప కూడా గుంజుతుంది. మొత్తం ఆ రోజు అయితే మొత్తం తడిపేసుకుంది బురదతోటైతే. ఆవిడకి పాప ఆ రోజు ఇంకా షోల్డర్ పెయిన్ వచ్చింది. అయినా కానీ ఇష్టంతో చేస్తున్నాడు కాబట్టి కష్టం ఏం అనిపించలేదు. ఎండ చూడండి ఎలా కొడుతుంది. ఇంకా మడ అయిపోయింది. నెక్స్ట్ ఈ మడలకైతే వచ్చేసారు అనమాట. వీళ్ళ మొత్తం మందు చల్లిన తర్వాత అట్లా అక్కడ ఉన్నాయి కదా అవన్నీ తీసుకొచ్చి ఇట్లా వేయాలన్నమాట. డిస్ట్రిబ్యూట్ అక్కడిక్కడ చేసేస్తే ఇక పొలంలో వాళ్ళు వేసి నాటేసుకుంటూ వస్తారనమాట. వచ్చి కొంచెం కొంచెం ఇంకా చీకటి అవుతుంది. ఇంకా రెండు మళ్ళీ అవుతున్నాయి. ఎప్పుడు ఎండనైతే కొంచెం ఫోర్ ఏం అయింది ఆ టైము. ఇంకా వన్ టూ అవర్లలో కంప్లీట్ చేయాలన్నమాట. వీళ్ళు చాలామంది వచ్చారు, ఎయిటీన్ మెంబర్స్ వచ్చారంట. ఇంకా ఇప్పుడు మా వాడైతే మొత్తం వేసేస్తున్నాడు అక్కడిక్కడ నారైతే. ఈ పని చేయడానికి కూడా ఇద్దరు ముగ్గురు కావాలి. ఎట్లనైనా నాటు వేయడానికైతే కూలీలతో పాటు ఇంక వేరే కూలీలు కూడా మందు పోయడానికి, నారు వేయడానికి, వరం తీయడానికి అండ్ ఇవి ఇవన్నిటికైతే మనుషులు అయితే పెట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. లేకపోతే లేట్ అవుతుంది అనమాట. వాళ్ళే వేసి వాళ్ళే చేసుకుంటేనైతే కొంచెం లేట్ అవుతుంది. అందుకని మనమైతే ఇక మేమైతే వెళ్ళినాం. మేము మాకు చేతనైన పని అయితే మేమైతే చేసినాం అనమాట. మా పిల్లలకి ఇట్లా మా సారు ఇవన్నీ మనకు అంటే చేయము ఎక్కువ కదా. నేనైతే పొలం పని అయితే ఎప్పుడూ చేయలేదేమో, మా ఇంటి దగ్గర చేయలేదు, ఇక్కడ కూడా ఎప్పుడూ ఏం చేయలేదు. ఈ అందుకనే నాకు ఈ పని అయితే రాదు, నేర్చుకుంటూ వస్తుందేమో కానీ ఎప్పుడైతే ట్రై చేయలేదు. ఇక ఇప్పుడైతే మామిడి చూడండి అట్లా అట్లా చీర టెక్నిక్ అనమాట ఇది. అన్నీ రెండు చేతులతో మోసుకొచ్చుడు కంటే అట్లయితే ఒక పది ఇరవై అయితే అట్లా చీరలు వేసి గుంజుకొచ్చుకోవడం, అక్కడిక్కడ వేయడం. ఎట్లా ఇస్తారు చూడండి మా పిల్లలు. ఈ మాడిలాగా దున్నడం అయిపోయింది కదా, నెక్స్ట్ అవతల మడిలోకి పోయారు, అది కూడా నాటేయాలి. చూడండి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది ఇది, ఇంకా కొంచెం ఉందన్నమాట.
అయితే నాటైతే వేస్తారు అనమాట. ఇందులో మా ఊరు వాళ్ళ అక్కలు కూడా ఉన్నారనమాట. ఇద్దరు ఇద్దరు సేమ్ ఇద్దరు అక్కయ్యలు, సొంతం అక్కయ్యలు ఒకటే ఊరికి ఇచ్చినారనమాట. మా మా బావి దగ్గర, మా ఇంటి దగ్గర ఉంటుంది కదా, మా బావి పక్క, మా శిల్క పక్కనే ఆ పెద్దనాన్న కూడా తోటలో పనిచేస్తాడనమాట. వాళ్ళ పిల్లలు ఇద్దరు, వాళ్ళకు ఐదుగురు బిడ్డలు, ఒక్క కొడుకు అనమాట. ఈ అక్కలనైతే థర్డ్, ఫోర్త్ అండ్ సెకండ్ అనమాట. ఇద్దరు కూడా పొలం పనులకైతే వచ్చేస్తారు. ఇక చూడండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇంటి ఆ బుడద బుడద
ఇక మామూడు కంప్లీట్ అయిపోయింది. ఇక మామిడి కడుక్కుంటుండు, కాకపోతే వాటర్ లేవు.
కడుకోడా డాడీ కష్టం
లోపల గ్లవ్ చేస్తున్నారు కదా, మోటార్ మొత్తం క్లోజ్ చేసేసినారు. ఆవులను కట్టేసిండు మా సారు. అన్నీ చీకటి అయిపోతుంది. మేము తొందరగా వద్దాం అనుకున్నాం, కానీ పని ఉంది కదా, చేసుకుంటే చేసుకుంటే లేట్ అయిపోయింది అనమాట.
ఇలా అలసిపోయింది అది.
వీళ్ళు పొలం వేసిర్రు, ఇప్పుడు అందులో పొలంలో వేస్తున్నారు. కొంచెం పొద్దుంది, ఇంకా చీకటి అవుతుంది, ఆల్మోస్ట్ చీకటి అవుతుంది, ఇంకా కొంచెం ఉంది. ఇక అది కంప్లీట్ అయినాకనే వెళ్తారంట వాళ్ళైతే, అప్పటిదాకానైతే ఏం వెళ్ళారంట. ఇంత చీకటి దాకా వేస్తారు చూడండి, పాపం ఎంత కష్టపడతారు. ఎవరైనా ఏ పని అయినా చేయాలంటే కష్టమే ఉంటుంది. ఈ వ్యవసాయం పని అంటే ఇక చలి పెడుతుంటే కూడా పొలంలో పని అయితే చేయాలి. ఆల్మోస్ట్ కంప్లీట్ పీటలు ఇంకేమంటున్నాయి, ఇంక అప్పటిదాకా వేసేస్తూనే ఉన్నారు. ఎట్లా వేస్తున్నారు చూడండి. ఇంకా అందరు ఒక దగ్గరికి వచ్చేసినారు. ఇక ఇక చీకటి అయిపోయింది అనమాట. ఇక చీకటి అయిపోయిన తర్వాత వీళ్ళకైతే థమ్స్ అప్లు అండ్ మిక్చర్ అయితే తెచ్చినాము. ఇక తిని వెళ్ళిరు బయలుదేరి. చూడు ఇంకా వేస్తారు చూడండి, ఇంకా చీకటి దాకా. ఇది అయిపోయిన తర్వాత తిని వెళ్ళారు. చాలా చీకటి అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది.